స్వామి రావాలా? ఈ జత యజమాని ఇంద్రారెడ్డి గారి తరఫున సన్మానం అండి. గౌరవ పెద్దలు రామ్కాంత్ రెడ్డి గారు ఒక్క ఎక్కువైనా పర్వాలేదు. గౌరవ ఇంద్రారెడ్డి గారికి సన్మానం. వారి చేతుల గట్టిగా చప్పట్లు కొట్టాలి, రావాలి చప్పట్లు. రైట్, ఓకే, ఒకటోసారి వెళ్ళిపోవాలా?
దప్ప అందరి
ప్రైజ్ మనీ కూడా రెడీ చేసుకోవాలా, ఆలస్యం లేకుండా. డ్రాలు ఎనిమిదవ జత, చివరి జత శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశ్రతో కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, అనంతపురం రూరల్ మండలం, అనంతపురం జిల్లా అండి. కోనేపల్లి టైగర్, అక్కంపల్లి టైగర్. ఫోటోలు పక్క పట్టుకున్నాను.
నువ్వు కట్టేపు కొట్టి కట్టాలి ఒకటి పడను.
ఆహా ఆహా ఏమది నూక నూక వడలను తొక్కితే ఎక్సిలేటర్ నిప్పులు రావాలా, ఆశావాస కాదంతా. బాలయ్య బ్రాండ్ మ్యాన్సోనస్ పైమా.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని కోనేపల్లి కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు జత నిమిషం పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి రౌండ్లో మొదటి స్థానానికి ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆషామాషాగా లేదు వాళ్ళ పోటీ.
నువ్వే ఛార్జింగ్ పెట్టుకో.
జతకు జతకు కాంపిటీషన్ నవ్వా నేనా అన్నట్లుగా ఉంది పోటీ. మరి చూడాలా ఏ జత ఏ బహుమతి సాధిస్తాయో. ఆహా! కేక రావాలా విజయ్ కేకలు. ఏయ్! గట్టిగా కేకలు రావాలా. జత అయిపోయేంత వరకు కూడా శివనాజ్ఞ లేదు, క్షమ కూడా మన శంకర్ స్వామి జత ఇరవై నిమిషాల వరకు కూడా కాపాడతాడు. మరి ప్రోగ్రామ్ సక్సెస్ కావాలి హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్. గట్టిగా చప్పట్లు కొట్టాలా కేకలు. విజయ్ సందడి సందడి.
కొట్టేటు
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఐదు వందల అడుగుల దూరాన్ని కోనేపల్లి ఇంద్రారెడ్డి గారి జత రెండు నిమిషాల యాభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ రౌండ్లో రెండవ స్థానానికి ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. రెండవ రౌండ్లో రెండవ స్థానానికి ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా! కేక రారా విజయ్ కేకలు.
లైవ్ తీయంట అంటే
ఆహా! జతక జతక కాంపిటీషన్ ఇవాళ ఆషామాషాగా లేదు. రాసుల గురవాయపల్లిలో మంట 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 ముట్టాల పెట్రోల్ లేకున్నా కూడా. ఆహా! ఆహా! కేక విజయ్ కేకలు. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని కోనేపల్లి ఇంద్రారెడ్డి గారి జత నాలుగు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ రౌండ్లో రెండవ స్థానానికి పది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మూడవ రౌండ్లో రెండవ స్థానానికి పది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా ఆహా కేక విజయ్. ఆహా ఏమది? ఆహా Right side Konepalli tiger, left side Akkampalli tiger అండి. పెట్రోల్ లేకుండా కూడా మంట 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 పెట్టాలా? బతకండిరా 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 అంటే వినలేదు. రాత రాసిన బ్రహ్మదేవుడొచ్చిన ఆపలేదు. వెంకటేశ్వర రెడ్డి గారు, రాజుల వెంకటేశ్వర రెడ్డి గారు రెడీగా ఉండాలా? ఆయన ఎవరో పెద్ద ఆయన రెండు పళ్ళు తిరిగి పట్టుకొస్తా అంటారు. ఇవే దీని పరిస్థితి చాలా టైట్ గా ఉంది, నువ్వు రెండు పళ్ళు తిరిగి పట్టుకొస్తా అంట మహానుభావుడు. మరి లేక కూడా నువ్వు కర్త కర్త అని మోజు పెడతాను. రెండు పళ్ళు తిరిగి ఎటు ఉంటాయి దాన్ని. నాలుగవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ రౌండ్లో మూడవ స్థానానికి పదహైదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మూడవ స్థానానికి కూడా పదహైదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. విజయోత్సవ కేకలు. బహుమతి దాతలు కూడా దేవస్థానం దగ్గరికి సిద్ధంగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. ఈ జతైన వెంటనే బహుమతులు కూడా దేవస్థానం దగ్గర ఇవ్వడం జరుగుతుంది. బహుమతి దాతలు కూడా సిద్ధంగా ఉండాలా.
విని నీ దగ్గరకు వచ్చి ఎనిమిది రూపాయలని
వెనక్కి ఎనికి పోవాలా? మీరు ఎనికి పోతే కదా.
రెడీయా? స్పీడ్ పెంచాలా, యాక్సిలేటర్ నొక్కాలా? ఆహా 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 ఏమది? యాభై వేల రూపాయలు ఐదు కట్టాలు కావాలా, నలభై వేల రూపాయలు నాలుగు కట్టాలు కావాలా? కట్ట కావాలన్నా పోరాటం చేయాలి మరి ఇవాళ. ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ రౌండ్లో మూడవ స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదవ రౌండ్లో ఇరవై సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఈ యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి రాజుల గురవాయపల్లి యూత్ అందరికీ, గ్రామ ప్రజలకు మరియు బహుమతి దాతలందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఆహా ఆహా వెంకటేశ్వరుడు గుర్రం వేసుకొచ్చుంటున్నాడే. వచ్చే కోట్లకి రాదు నాయనా, బయట ఉండు.
యాడ జరుగుతాయి బండ బండ.
జరిగిన సంవత్సరం ఈశ్వరం ఓకే పేరు మైక్ సెట్.
ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ రౌండ్లో నాలుగవ స్థానానికి పదహైదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. నాలుగవ స్థానానికి పదహైదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, అనంతపురం నియోజకవర్గం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. అబ్బో వందగొచ్చ. ఆహా కేక రావాలా విజయ్ కేకలు. ఆహా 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 కేక. ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల నలభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఏడవ రౌండ్లో మొదటి రెండు మూడు నాలుగవ స్థానానికి పదహైదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. పదహైదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. కేక రావాలా విదేశీ కేకలు. సందడి సందడి. నడవడం మాత్రం చాలా జంపుగా నడుస్తున్నాయి జత. ఆహా కేకలు రావాలి మరి, విదేశ్ రావాలా, జనాల్లో స్పందన కేకలు. చాలా చక్కటి సారథ్యం అండి రవి, ఇల్లూరు రవి గారు. ఆహా ఆహా ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకుని ఎనిమిదవ రౌండ్లో రెండవ స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి మూడవ స్థానానికి ఎనిమిదవ రౌండ్లో పదహైదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా! అబ్బో! మంట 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 పట్టిస్తున్నాడు, తొక్కినాడు. ఆహా! కేకలేయాలా? రావాలా? విజయ్ కేకలు! ఆషామాషాగా లేదు మరి, చివరి సెకండ్ వరకు చూడాలా. ఆహా! కేక రావాలా? విజయ్ కేకలు! ఆహా! తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై ఎనిమిది దూరాన్ని పద్నాలుగు నిమిషాల యాభై సెకండ్లు రెండవ స్థానానికి ఇరవై సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి. సమయం ఐదు నిమిషాలు ఉన్నది. రెండవ స్థానానికి ఇరవై సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి. రెండవ స్థానంలో ఇరగం రెడ్డి లక్ష్మీకాంత్ రెడ్డి గారు, రహమత్ ఖాన్పల్లి గ్రామం, కమ్మాయి గణపతి రవిశంకర్ రెడ్డి గారు ఉపమాగులూరు జత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. అబ్బో, స్పీడ్ స్పీడ్ పెంచారు, స్పీడ్ పెంచారు. ఎక్సలేటర్ ఫుల్ రోజు మంది వస్తున్నాడు, మరి చూడాలా. ఆహా! కేక రావాలా విజేష్ కేకలు! కేక కేక కేక! సమయం మీకు నాలుగు నిమిషాలు ఉన్నది. సమయం నాలుగు నిమిషాలు. ఆహా!
పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. పదవ రౌండ్లో రెండవ స్థానానికి పదహైదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి పదహైదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆ చివరికి వెళ్ళి మరలా ఈ చివరికి వచ్చి తిరిగి రంగుల లాగితే రెండవ బహుమతి సాధించవచ్చు. మూడు నిమిషాలు ఉన్నది రవి గారి సమయం, మూడు నిమిషాలు. అబ్బో మంట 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 పెట్టిస్తున్నాడు పెట్రోల్ లేకున్నా కూడా. ఆహా కేక రావాలా కేకలు, ఆహా కేకలు రావాలి మరి, విదేశీ రావాలా? సమయం మీకు రెండు నిమిషాలు ఉన్నది.
ఏం పేరు కొడుతుంది?
Vinny Ongole Bulls.
పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల పది సెకండ్లు తిరిగి తొంభై ఎనభై ఒక్కడుగు తొమ్మిదిన్నర చదరాలు లాగితే మూడో బహుమతి సాధించవచ్చు. మొదటి రెండవ స్థానానికి పది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆ చివరికెళ్ళి తిరిగి రంగంలో లాగితే రెండవ బహుమతి సాధించవచ్చు. ఆహా ఆహా అవకాశం ఉన్నది, రెండవ బహుమతి సాధించాలి. అన్నా మీరు గుర్రం రావద్దు, నానా గుర్రం రావద్దని ప్లీజ్ సహకరించాలా? కాంపిటీషన్ ఉంది. సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం, ఆఖరి నిమిషం. చెడువాల అటు చివరికి వెళ్ళి తిరిగి రంగంలో లాగితే రెండవ బహుమతి, అటు చివరికి వెళ్ళి తిరిగి యాభై తొమ్మిది అడుగుల ఆరు ఇంచుల దూరాన్ని లాగితే మొదటి బహుమతి సాధించవచ్చు. ముప్పై సెకండ్లు.
సమయం ఇరవై సెకండ్లు, పది సెకండ్లు. చూడద్దు. సైడ్ సైడ్ వాళ్ళ సైడ్ వాళ్ళ సైడ్ అన్న తాడు పెట్టే తాడు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, అనంతపురం మీనాక్షి మండలం, అనంతపురం జిల్లా వారి జత మూడు వేల ఎనభై ఒక్కడుగా ఏడు చేతురాన్ని లాగి మొదటి బహుమతి సాధించారు. గట్టిగా చప్పట్లు కొట్టండి. చివరి సెకండ్లో ఉత్తమంగా సృష్టించాడు డ్రైవర్ రాజు గారు, రవి గారు మంచి.